నువ్వు వెళ్ళకూడని స్థలంలోకి వెళ్తావు, చేయకూడని సహవాసాలు చేస్తావు, పెట్టుకోకూడని బంధాలు పెట్టుకుంటావు, అందులో పడి చచ్చిపోతావు, ఇంకా మరలా పైకి లేవలేవు. అదే దేవుని కనుచూపులో ఉన్నామనుకో, అక్కడ గద్దింపు దొరికింది. రేయ్ ఎక్కడికి వెళ్తా అటు వెళ్తున్నావు అని అంటది తల్లి తండ్రి. ఏయ్ ఇట్రా, ఇటు తిరిగి ఇటు కూర్చో అని గదుంతారు. కొన్నిసార్లు ఆడికి ఏదైనా బాధ వస్తే ఓదారుస్తారు. ఏదైనా ఆకలైతే పెట్టిద్ది ఆ తల్లి ఒక ముద్ద. ఇక్కడ ఆ తల్లి ఆధ్వర్యములో ఉన్నప్పుడు గద్దింపు ఎలా ఉంటుందో ఏమండి, ఆదరణ కూడా అలాగే ఉంటుంది. అవునా కాదా? కఠినంగా కనిపించింది కానీ ఆ తల్లి కడుపు నిండా అన్నం పెట్టిద్ది. ఆ తల్లి కనుచూపు మేరలో బ్రతికిన పిల్లలమే మనం. బ్రతికి పెద్దవారమయ్యాం. పెద్ద అయిన తర్వాత కాదా అలివి కాకుండా పోతున్నాం. అయితే దేవుడు కూడా ఆయన కనుచూపులలో ఉండాలని మనకు ఒక సరిహద్దును దేవుడు నియమించాడట. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. మీరు ఆ సరిహద్దులు దాటి వెళ్ళకూడదు, జాగ్రత్త. వారికి ఆజ్ఞాపించు. నువ్వు ఆ ఐగుప్తు నుండి వచ్చావు అంటే లోకము నుండి బయటకు వచ్చావు, అరణ్యాన్ని దాటుకున్నావు, అరణ్యమును దాటేశావు. నేను దాటించాను, అరణ్యమును నిన్ను పోషించి దాటించాను. ఇప్పుడు పాలు తేనెలు ప్రవహించే దేశములో ఒక సరిహద్దు నీకు ఏర్పాటు చేశాను. ఆ సరిహద్దులో నువ్వు ఉండాలి.